ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. పంచముఖాంజనేయుని అవతారము. మైత్రేయ, ఈ పంచముఖాంజనేయుని అవతారము ఐదు ముఖములతో పది చేతుల యందు పది ఆయుధములతో ఉండును. ఐదు ముఖముల యందు తూర్పున వానరముఖము, దక్షిణమున నృసింహముఖము, పశ్చిమమున గారుడముఖము, ఉత్తరమున వరాహముఖము, ఊర్ధ్వభాగమున హయగ్రీవముఖము ఉండును. ఈ విధముగా దిగ్ముఖుడుగా అవతరించెను. ప్రతి ముఖమునకు మూడు చొప్పున పదైదు నేత్రములుండును. ఇది పూర్ణ రుద్రావతారమూర్తి. విభీషణుని కుమారుడైన నీలుడు ఈ పంచముఖ ఆంజనేయుని ఉపాసించి ఇష్టసిద్ధులు పొందెను. ఆ కథను చెప్తాను, సావధానుడివై వినుము అని ఈ విధముగా మొదలుపెట్టారు. శ్రీరామచంద్రుడు రావణుని వధించి లంకారాజ్యమునకు విభీషణుని పట్టభద్రునిగా చేశాను. విభీషణుని పాలనలో లంకాపట్టణ పౌరులందరూ రామభక్తులైనారు. వీధికొక రామమందిరము నెలకొల్పుకొన్నారు. ఎవరి నోట విన్నను రామనామమే వినిపిస్తూ ఉండేది. రాముని గుణగణములను నుతిస్తూ ఉంటారు. యథారాజా తథా ప్రజ, ప్రభువు ఎట్లుండునో ప్రజలు అట్లే ఉందురు అను పెద్దల నుడిని సార్థకముగా ఉంచుటకు ఆ లంకాపుర పౌరులందరూ రామభక్తులై విభీషణుని సేవిస్తూ ఉన్నారట. విభీషణుడు ధర్మబద్ధముగా రాజ్యమేలుతూ రాముని సేవకే జీవితమంతయు అంకితము చేసి కుమ్మరి పురుగు మట్టిలోనున్నను ఆ మంటిని అంటనట్లు విభీషణుడు సంసారంలో ఉండి కూడా ఆ సంసార బంధములకు అంటి అంటకుండా వాటికి అతీతుడై జీవితము గడుపుతూ ఉన్నాడట. విభీషణునకు నీలుడు అను కుమారుడు కలడు. అతడు సకల విద్యా పరిపూర్ణుడు, సర్వధర్మ కోవిదుడు, తండ్రి వలె సత్వగుణము గలవాడు మరియు నిశ్చలమగు రామభక్తుడు. ఇలాంటి సద్గుణ నిధియగు నీలుడు ఒకరోజు విభీషణుని సమీపించి ఈ విధంగా అడిగాడట. జనక, మన లంకాపట్టణమందు మహాలక్ష్మి స్థిరముగా ఉన్నది. ధనధాన్యాదులు నవరత్నములు మొదలగునవన్నీ ఉన్నవి. కానీ చింతామణి, కామధేనువు, కల్పవృక్షము కనిపించుటలేదు. నీవు రామానుగ్రహమున మహదైశ్వర్యమును పొంది మహారాజు అయినప్పటికీ చింతామణాదులను పొందలేదు. మీరు నాకు ఆజ్ఞ ఇచ్చిన దేవలోకమునకు వెళ్ళి ఆ మూడింటిని నేను తీసుకొని రాగలను అన్నాడట. నీలుని మాటలకు విభీషణుడు మందహాసము చేసి అతనితో, ఓ కుమారా నీలా, శ్రీరామచంద్రుని పాదపద్మముల యందు తేనెకై నా మనసును తుమ్మెద తుమ్మెదగా తిరుగుతూ ఉన్నది. మరియు శ్రీరాముని అనుగ్రహము వలన నాకు నాశము కాని గొప్ప ఐశ్వర్యము లభించినది. శ్రీ జానకీపతి దయ వలన దిక్పాలకులందరూ నాకు వసులై ఉన్నారు. ఒక్క అంశ వలన నాచే అక్షయమగు మహదైశ్వర్యమును పొందితిని. ఒక అంశతో వైకుంఠమునందు హరికి చరణదాసులను కూడా అయితిని. ఇక స్వల్పమగు చింతామణాదులు నాకెందుకు నాయన? నాకు ఆ రాముడే చింతామణి, అతడే కల్పతరువు, కామధేనువు కూడా ఆ శ్రీరాముడే. నీవు వాటిని కోరుచుంటివి. ఆ దివ్య రత్నజాతము గురు శుశ్రూష చేయకుండా, దేవతలను ఉపాసించకుండా అనుభవించుటకు ఈ భూలోకమున శక్యము కాదు. నీకు ఆ రత్నములపై కోరిక ఉన్న ఎడల గురు శుశ్రూష చేయుము. ఆ మహనీయుడే నీకు మార్గము తెలియజేయగలడు అని చెప్పారట.
విభీషణుని మాటలు విన్న నీలుడు సత్వరమే రాక్షసులకు గురువగు శుక్రాచార్యుని వద్దకు వెళ్ళి సేవలు చేస్తూ ఉన్నాడట. పన్నెండు సంవత్సరములు గడిచినవి. అతని సేవకు శుక్రాచార్యుడు సంతోషపడి, వత్సా నీల, నీవు నన్ను ఏ కోరికతో సేవించుచుండివో తెలుపుము అని అడగగా నీలుడు, గురువర్య, చింతామణిని, కల్పవృక్షమును, కామధేనువును దేవలోకము నుండి కొనితేవలెనని కోరిక ఉన్నది. ఆ శక్తి నాకు ప్రసాదింపుము అని వేడుకున్నాడట. శుక్రుడు నీలుని మాటలకు సంతసించి, నాయన, సమస్త కోరికలు తీర్చునట్టిదియు జయమును కలుగజేయునట్టిదియు అగు పంచవక్త్ర హనుమన్ మహామంత్రమును సర్వార్థ సిద్ధిదమగు శ్రీ హనుమద్వ్రతము కలదు. వానిని నీకు ఉపదేశింతును. హనుమంతుని అనుగ్రహము పొందిన వారికి సర్వ కోరికలు తీరును. రేపు మృగశిరా నక్షత్రము. ఆ నక్షత్రము ఈ విద్యకు యోగ్యమైనది అని చెప్పి ఆ మంత్రమును వ్రతమును ఉపదేశించెను. మృగశిరా నక్షత్రమందే నీలునిచే హనుమద్వ్రతమును చేయించెను. నీలుడు వ్రతాంతమున గురుడగు భార్గవుని రత్నధనాదులతో ఉచిత రీతిలో సత్కరించి సంతోషపరిచి శ్రీ హనుమన్ మంత్రమును జపిస్తూ ఉన్నాడట. ఏకాగ్ర చిత్తముతో చేయు నీలుని తపము ఫలించినది. హనుమంతుడు ముప్పది మూడు కోట్ల అర్బుదముల సేవకా గణముతో నీలుని ముందు ప్రత్యక్షమయ్యను. పంచవదనములతో దశ భుజములతో కోటి సూర్య ప్రభాభాసురమైన కాంతితో ప్రకాశించుచు హనుమంతుణ్ణి చూచి నీలుడు వెంటనే దోసిలొగ్గి ఈ రీతిగా నుతించెను. వందే వానర నారసింహ ఖగరాట్ క్రోడాస్వక్త్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం రుచ హస్తాబ్జైరసిఖేట పుస్తక సుధా కుంభాంకుశాద్రిం హలం ఖట్వాంగం ఫణిభూరుహం చ దధతం సర్వారి గర్వాపహం. వానర నారసింహ గరుడ వారాహ అశ్వముఖములతో ఒప్పునట్టి వివిధ అలంకారములతోనూ మూడైదు నేత్రములు కలిగి ప్రకాశించు దేహకాంతి గల కరకమలములయందు కత్తి, డాలు, పుస్తకము, అమృతభాండము, దర్భలు, కొండ, నాగలి, మంచపు కోడు, పాము, వృక్షము మొదలగు వాటిని ధరించినట్టు సమస్త శత్రువుల గర్వము అణుచు హనుమంతునకు నమస్కరిస్తున్నాను. శ్రీ ఆంజనేయ కేసరి ప్రియనందన వాయుకుమార ఈశ్వరపుత్ర పార్వతీగర్భ సంభూత, నీవు వానర నాయకుడవు, సకల వేదశాస్త్ర పారగుడవు, సంజీవీ పర్వతమును పెకిలించిన వాడవు, లక్ష్మణ ప్రాణరక్షకుడవు, సీతాదేవి దుఃఖమును బాపినవాడవు, ధ్యానమాలి శాప విమోచనము చేసినవాడవు, లంకినీ మదము అణచినవాడవు, అక్షకుమారాది రాక్షసులను హతమార్చినవాడవు, లంకలు దహించినవాడవు. నీవు వేదవేద్యుడవు, నిరాకార నిర్గుణ సగుణ స్వరూపుడవు, భక్తార్ధిభంజనుడవు, సువర్ణకాంతితో ప్రకాశించు పట్టు వస్త్రములు ధరించినవాడవు, సృష్టిస్థితి లయకారకుడవు, రామభక్తి తత్పరుడవు, బంగారు అరటివనమునందు విహరించువాడవు. నీవు గానప్రియుడవు, గానలోలుడవు, గా గాన విద్యా విశారదుడవు, భక్తవత్సలుడవు, దీనపోషకుడవు, విశ్వకారకుడవు, విశ్వమూర్తివి, శరణాగత రక్షకుడవు, ఆర్తత్రాణపరాయణుడవు. ఓ పంచముఖ హనుమ, నిన్ను పొగడ నాతరమా, నీకివియే నా జోహారులు అని నీలుడు హనుమ పాదములపై పడి తన్మయుడై శరీరమును మరిచినాడట.
శ్రీ పంచముఖ హనుమత్స్వామి భక్తియుతమగు నీలుని స్తోత్రమునకు సంతోషపడి అతన్ని తన పాదముల నుండి లేవనెత్తి, ఓ నీలా, నీవు నా భక్తులందరిలో అగ్రగణ్యుడవైతివి. నీ తండ్రి యగు విభీషణుడు కూడా నాకు మిత్రుడే. నీ భక్తికి నేను సంతుష్టి నందితిని. తప్పక నీ కోర్కె తీర్చెదను. రేపు నీవు అమరావతికేగి ఇంద్రుని జయించి చింతామణి మొదలగు రత్నములు పొందగలవు. మరియు దేవతాశ్రీలలో రత్నము వంటి వనసుందరిని కూడా పొందగలవు. బ్రహ్మదేవుడు నీకు ప్రత్యక్షమై అనేక వరములు నీయగలడు. నా మంత్రమును ఎవరు జపింతురో, ఎవ్వరు నా వ్రతము ఆచరింతురో అట్టివారు నీ వలనే ఇష్టసిద్ధిని పొందుదురు అని చెప్పి మరియు ఈ విధముగా అన్నాడట. ఓ బుద్ధిమంతుడా, నీవు తపస్సు చేసిన ఈ ప్రదేశమునకు పురుషోత్తమ క్షేత్రమని నీ వలన ఖ్యాతి రాగలదు. నీకు మృగశిరా నక్షత్రము నిలయమగును. నీవు నా దక్షిణ భాగమందు నివసింపగలవు. నా అనుగ్రహమున నీకు అన్ని కోరికలు సిద్ధించును అని చెప్పి హనుమంతుడు అంతర్ధానమైనాడట. నీలుడు హనుమస్వామి వలన వరములు పొంది ద్విగుణీకృత ఉత్సాహముతో గురువైన భార్గవునకు ప్రణామములు సల్పి వారి అనుమతితో లంకకు చేరి తల్లిదండ్రులకు నమస్కరించి జరిగిన వృత్తాంతమంతయు చెప్పి వారిని సంతోషపరిచారట. శ్రీ పంచముఖ హనుమదుపాసకుడగు నీలుడు ఒక శుభముహూర్తమున మాతాపితరుల దీవెనలను పొంది గురుదేవుడగు శుక్రుని వద్దకు వెళ్ళి నమస్కరించి వారి ఆశీర్వాదమును పొంది ఇంద్రుని జయించుటకు సర్వసైన్యోపేతుడై అమరావతి పట్టణమునకు వెళ్ళి యుద్ధభేరి మ్రోగించెను. విభీషణుని పుత్రుడగు నీలుడు తనపైకి యుద్ధమునకు వచ్చిన వార్త విని దేవేంద్రుడు సకల దేవగణములతో యుద్ధభూమికి వచ్చెను. దేవదానవులకు భయంకరముగా యుద్ధము జరిగినది. ఆ యుద్ధమునకు భూమి కంపించినది, నక్షత్రములు నేలరాలినవి, సముద్రములు ఇంకిపోయినవి, సూర్యచంద్రులు గతులు తప్పినారు. ఇలా దేవతలకు రాక్షసులకు జరిగిన యుద్ధము రాక్షసులు మాయను నిర్మించి దేవతలను సముద్ర జలముల ముంచినట్లు మాయలో ముంచి వారు మాయామోహితులు కాగా సింహనాదము చేశారట. ఆ సింహనాదమునకు దేవతలు భయపడి పారిపోయినారు. దేవేంద్రుడు తన సైన్యం యొక్క దుస్థితిని చూచి తీవ్ర కోపముతో ఐరావతంపై ఎక్కి కొండలను పిండి చేయగల వజ్రాయుధమును చేతబూని అహంకారముతో హుంకారము చేస్తూ రాక్షస సేనా నాయకుడగు నీలుని ఎదుర్కొని గంభీరముగా ఈ విధముగా పలికాడట. ఓ నీలుడా, పూర్వము నా కుమారుడగు వాలి నీ పెదతండ్రియగు దశకంఠుని వాలరోమములతో బంధించి సముద్రముల యందు ముంచివేశెను. ఆ వృత్తాంతము నీ పెదతండ్రి నీకెన్నడూ చెప్పలేదా అని పలికెను. హనుమద్వరప్రసాదియగు నీలుడు ఇంద్రుని మాటలకు పక్కున నవ్వి ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. ఓ ఇంద్రుడా, నా సోదరుడు మేఘనాథుడు యుద్ధమున నిన్ను బంధించి ఇంటికి కొని వచ్చి ఇంద్రజిత్ అను బిరుదు వహించెను. ఈ విషయము ముల్లోకములు ఎరుగును. నా అన్నతో పరాభవింపబడినందుకు నీవు సిగ్గుపడుటలేదా? నీ బలపౌరుషాదులు ఎవరికి తెలియవు. జారుడవగు నీవు అహల్యను సంగమించుటకు కోడివైతివి గదా. మహాపతివ్రతను మానభంగము చేయబూనిన నిన్ను గౌతమ మునీంద్రుడు నీ శరీరమంతయు యోనులుద్భవించుగాక అని శపింపలేదా అని పరిహాసముగా పలికి ధనస్సును ఎక్కుపెట్టి ఇంద్రునిపై బాణవర్షము కురిపించెను. ఆ బాణాగ్నికి ఇంద్రుడు క్షణములో ఛేదించి నీలుని విల్లు విరగగొట్టెను. అతడు మరొక విల్లు ధరించి సింహము వలె ఇంద్రునిపై కురకగా ఆ వింటిని కూడా ఇంద్రుడు విరిచివేసెను. పిమ్మట నీలుడు చంద్రహాసముతో వజ్రాయుధమును మొక్క ఓవునట్లు కొట్టెను. ఇంద్రుడు కోపముతో ఐరావతము నుండి క్రిందకు దుమికి మేఘధ్వని చేయుచు అంకుశముతో నీలుని కొట్టెను. నీలుడును గదతో అంకుశమును ద్రుంచి ఖడ్గముతో ఇంద్రుని సంహరించుటకై చేయి నెత్తెను. ఆ సమయమున బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీలా సాహసింపకుము అని అతని చేయి పట్టుకొని, ఓ నీలుడా, నీ తండ్రియగు విభీషణుడు విష్ణుమూర్తి భక్తుడు. ఈ ఇంద్రుడు విష్ణువునకు అగ్రజుడు. కావున ఇతన్ని సంహరించవద్దు. నా మాట వినుము. ఇతనితో స్నేహము చేసి వజ్రాయుధమును విడుముము. చింతామణి, కల్పవృక్షము, కామధేనువును నీకు నేనిచ్చెదను. మరి ఒక విషయము చెప్పెదను వినుము. పూర్వము అత్రి మహాముని హిమాచల పర్వతమున గొప్ప తపస్సు చేసెను. ఆయన నేత్రముల నుండి తపోమయమగు దివ్య తేజస్సు వెలువడి వృక్షములయందు వ్యాపించినది. ఆ తేజస్సును వాయుదేవుడు రెండు భాగములుగా చేసెను. అందొక రాశి యందు సుందర రూపుడగు చంద్రుడు ఉద్భవించెను. రెండవ రాశి నుండి త్రిలోక సుందరియగు వనసుందరి ఉద్భవించినది. పిమ్మట చంద్రుడు శివుని శిరోభూషణమయ్యను. వనసుందరీ కన్య చంద్రునిచే తేనెతో వృద్ధి పొందినది. ఆమె యవ్వనవతి అయి సాటిలేని సౌందర్యముతో ప్రకాశించుచున్నది. ఆమెను కూడా చింతామణులతో పాటు నీకిచ్చెదను. నీవు సమస్త విద్యలకు రాజ్ఞి అనదగు పంచవక్త్ర హనుమద్ విద్యను ఉపాసించి మృగశిరా నక్షత్రమున హనుమద్వ్రతమును ఆచరించితివి. అందువలన నీకు సాధింపరాని కార్యం ఏదియూనూ లేదు. నీవు హనుమదారాధకుడుగాన మాకందరికీ పూజనీయుడు. నాయన నీల, హనుమంతునకు సాటియగు దైవము లేడు. శ్రీ హనుమదవతారములు ఎన్నియో గలవు. అందు శ్రీ పంచముఖ హనుమదవతారము చాలా గొప్పది. ఆ మూర్తిని పూజించిన వారికి, ఆ మంత్రము ఉపాసించిన వారికి దుష్టగ్రహ బాధలు తొలగిపోయి సకలాభీష్టములు సిద్ధించును. కావున నీవు పంచముఖ హనుమద్విద్యను భక్తి శ్రద్ధలతో జపిస్తూ సకల సంపత్ప్రదమగు హనుమద్వ్రతమును విడువక ఆచరింపుము. హనుమస్వామి కృప వలన నీవు అనేక వేల సంవత్సరములు ఇహలోకమున భోగములు అనుభవించి అంతమందు నారాయణమూర్తికి కింకరుడు కాగలవు. ఈ ప్రదేశము ప్రాచీన యుగములందు ఇప్పటికీ జగన్నాథ క్షేత్రమునకు నీలాచల క్షేత్రము అను నామముండేది. అదియే ఇప్పటి జగన్నాథ క్షేత్రము, పూరీ జగన్నాథము అని అనుచున్నారు. జగన్నాథమను నామము ఈ కలియుగాది యందు జగన్నాథుని ఆవిర్భావముతో ఏర్పడి ఉండవచ్చును. ఆ క్షేత్రమందు ఆలయమున నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా బలభద్రాయ జగన్నాథాయ మంగళం అని స్తుతిస్తూ ఉంటారు. ఇప్పటికీ జగన్నాథమునకు కొద్ది దూరములో నీలాచలమను పర్వతము కలదు. ఆ పర్వతముపై నీలాచలేశ్వరుడు అను పేరుతో నారాయణమూర్తి ఆలయము కలదు. నీలుడు తపము చేసిన ఆ గిరికి నీలాద్రి అని పేరు కలిగినది. నీలాద్రి అనియు పురుషోత్తమ క్షేత్రమనియు ప్రఖ్యాతి వహించెను. విష్ణుమూర్తికి ప్రియుడవై వనసుందరితో కలుసుకొని విశేష కీర్తిని పొందుదువు అని వరములు ఇచ్చి బ్రహ్మదేవుడు అంతర్ధానము చెందెను. నీలుడు హనుమత్కటాక్షమునకు లభ్యపడిన చింతామణి, కల్పవృక్షము, కామధేనువు, వనసుందరులతో సహా లంకకేగి మాతాపితరులకు నమస్కరించి తన విజయవార్తను ఎరిగించెను. సరమా విభీషణులు కుమారుని ఔన్నత్యమునకు సంతోషభరితులై కుమారుణ్ణి ఆశీర్వదించినారు. నీలుడు జీవితాంతము హనుమదారాధన చేస్తూ సకల భోగములు అనుభవించి తుదకు విష్ణుకింకరుడాయను. మైత్రేయ, వింటివి కదా నీలుని చరిత్రమును. ఇంకా ఐదవ అవతారమునకు సంబంధించిన దూర్వాసుని చరిత్రను వినిపింతును అని పరాశరులు చెప్పాను. తదుపరి కథను రేపు తెలుసుకుందాం. జై శ్రీరామ్.